నా ప్రీవెడ్డింగ్ షూట్కి నేను ఎలా రెడీ అయ్యాను అనేది ఈ వీడియో అండి. బిఫోర్ అండ్ ఆఫ్టర్ అయితే వీడియో ఉంటుంది, ఫుల్గా అయితే ఉంటుంది. మొత్తం చూడండి, మేకింగ్ వీడియో చాలా బాగుంటుంది. నాకు మేకప్ చేస్తున్న సిస్టర్ అయితే మేమంతా ఒకటే అండి, మేమైతే టీమ్గా చేసుకుంటాం అనమాట. ఇంకా మేకప్ అనగానే నాకు బాగా ఇష్టమైనదంటే లెన్స్ అండి. లెన్స్ లేకపోతే నేను మేకపే చేసుకోను. అంటే సెల్ఫ్గా నేను ఏదో న్యాచురల్గా చేసేసుకుంటాను. బాగా చేసుకోవాలి అనుకుంటే మాత్రం లెన్స్ పెట్టాల్సిందే. అది ఏ కలర్ అయినా నాకు ఇష్టమే అనమాట. వీళ్ళైతే నా శారీకి సెట్ అయ్యేలాగైతే లెన్స్ పెట్టారు. చాలా వరకు అయితే అందరు లెన్స్ ఇట్లా డౌన్ కి చూడండి అని చెప్పేసి ఇక్కడ అయితే ఎడ్జ్ లో పెడతారు. కానీ నేనైతే అలా పెట్టించుకోను అండ్ క్లయింట్స్ కూడా అలా పెట్టను. లెఫ్ట్ I కి లెన్స్ పెట్టినప్పుడు అయితే రైట్ సైడ్ చూడమంటాము. అప్పుడు వైట్ కలర్ లో అయితే కనిపిస్తుంది కదా మనకి, ఆ ప్లేస్ లో మాత్రం లెన్స్ యూస్ చేస్తాం. లెన్స్ పెట్టగానే ఐస్ క్లోజ్ చేసి రౌండ్ గా తిప్పమని చెప్తాం. అప్పుడు ఏమైతుందంటే లెన్స్ అనేది మన ఐబాల్ కి సెట్ అయిపోతుంది. ఇలా లెన్స్ యూజ్ చేస్తే నాకు ఎందుకో ఈజీ అనిపిస్తుంది. అంటే స్పీడ్ గా పెట్టేయొచ్చు. అంటే వేరేలాగైతే మనకి ఈజీగా రాదు అండ్ పెయిన్ కూడా ఉంటుంది. అయితే మొత్తం 2 మెంబర్స్ మేకౌట్ చేస్తున్నారండి. హెయిర్ స్టైల్ ఒకరు అండ్ మేకప్ ఒకరు చేస్తున్నారు. నేను ఈసారి అయితే మ్యాట్ లుక్ ట్రై చేశాను అనమాట. Every time glossy and HD makeup వేయించుకుంటాను. జ్యువెలరీ మొత్తం 5 సెట్స్ తెప్పించుకున్నాను. వీళ్ళే ఒక జ్యువెలరీ అయితే సెట్ చేసేసారు. చూడండి ఫైనల్ లుక్ ఎంత బాగుందో. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. మీకు కూడా వీడియోలో చూస్తే అర్థమవుతుంది అనుకుంటా. బ్లౌజెస్ విషయానికి వస్తే ఎప్పుడు నాకు సెట్ అవ్వదండి. ఈసారి మాత్రం పర్ఫెక్ట్ గా సెట్ అయింది. మంచిగా స్టిచ్ చేసి నాకు తెలిసిన దీప్తి గారికి అయితే నా స్టిచ్చింగ్ మొత్తం తన హ్యాండ్ లో పెట్టాను. మొత్తం ఇలా ఓవరాల్ గా సెట్ చేసి అయితే పంపించారు. నా